హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, వెడ్నెస్డే రోజు టీ ట్వంటీ ర్యాంకింగ్స్ అయితే రావడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఎలాంటి చేంజెస్ జరిగాయి అనేది మనం పూర్తి డిస్కషన్ చేద్దాము. అయితే ఈ ర్యాంకింగ్స్ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు guys, India versus Pakistan tickets ratings పెంచినప్పటికీ కూడా దీన్ని ఎవరు కూడా కొనడం కొనకపోవడం విశేషం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనికి ప్రధాన కారణాలు కొన్ని కొన్ని మాత్రం కనబడుతున్నాయి. సో మరి చూడాలి, ఇండియా వర్సెస్ పాకిస్తాన్కి జనాదరణ అయితే ఫర్ the first time తక్కువ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. అదేవిధంగా ఏజిఎం గురించి చిన్నపాటి అప్డేట్ వచ్చింది గాయస్. అదేంటంటే హర్భజన్ సింగ్, కిరణ్ మోరే వీళ్ళిద్దరూ బీసీసీఐ ప్రెసిడెంట్ కోసం రేస్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఆల్రెడీ మన ఛానల్లో హర్భజన్ సింగ్ ఆ, ఉన్నట్టు తెలుస్తున్నట్టు అప్డేట్ ఇచ్చాము. ఇప్పుడు కిరణ్ మోరే కూడా తాజాగా ఈ రేస్లోకి వచ్చాడు. వీళ్ళిద్దరిట్లా ఎవరిని ప్రకటిస్తారని చూడాలి. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఆ, నిన్న ఐపీఎల్ చైర్మన్ కొన్ని వ్యాఖ్యలు చేశాడు. అదేంటంటే ఎ- ఎలక్షన్స్ లేకుండా ఏకగ్రీవ ఎన్ని ఏకగ్రీవ ఎంపిక చేయాలి అన్నట్టుగా అయితే చెప్పడం జరిగింది. నాకైతే పర్సనల్లీ అది మాత్రం నచ్చలేదు. ఎందుకంటే ఎలక్షన్స్ ద్వారా ఎవరైతే ఎంపిక చేయబడతారో వాళ్ళనే ప్రెసిడెంట్గా చేయాలి, కానీ ఏకగ్రీవ ఎంపిక అయితే నాకైతే పర్సనల్లీ నచ్చలేదు. మరి మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టీ ట్వంటీ ర్యాంకింగ్స్ ఎలా ఉన్నాయి, ఎలాంటి చేంజెస్ జరిగాయి అనేది డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా బ్యాటర్స్, బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో ఒకటే ఒక చేంజ్ జరిగింది గైస్. ఆల్రౌండర్ డిపార్ట్మెంట్లో మాత్రం ఉల్టా పుల్టా కొన్ని చేంజెస్ అయితే జరిగాయి. అండ్ బౌలింగ్ డిపార్ట్మెంట్లో కూడా వన్ చేంజ్ అయితే జరిగింది న్యూగా. ఓకే, ఆల్ త్రీ డిపార్ట్మెంట్స్లో అక్కడక్కడ అడపాదడపా చేంజెస్ ఉన్నాయి కాబట్టి సో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి వీడియో. సో ముందుగా batters number one, top eight వరకు ఎలాంటి చేంజెస్ లేవు. నెంబర్ వన్ Abhishek Sharma, number two Tilak Varma, number three Philip Salt, number four Jos Buttler, number five Travis Head, number six Suryakumar Yadav, number seven Pathum Nissanka, number eight Tim Seifert, number nine Kusal Perera. Last వీక్లో యశస్వి జైస్వాల్ ఉండేవాడు ఈ ప్లేస్లో, ఆయన ప్లేస్ మాత్రం గగనం అయిపోయిందని చెప్పుకోవచ్చు. And number ten Tim David. Last వీక్లో ఎడెన్ మార్క్రమ్ ఉండేవాడు, ఎడెన్ మార్క్రమ్ ప్లేస్ కూడా గగనం అయిపోయిందని చెప్పుకోవచ్చు టాప్ టెన్లో. ఇక next allrounders, number one Hardik Pandya, number two Mohammad Nabi, number three Deepinder Singh, number four Sikandar Raza. Sikandar Raza last వీక్లో సిక్స్త్లో ఉన్న రాజా ఇప్పుడు రెండు ప్లేస్లు అయితే మెరుగయ్యాడని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ ఫైవ్ లియాన్ లివింగ్స్టన్ తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. నెంబర్ సిక్స్ నెంబర్ సిక్స్ వచ్చేసి Roston Chase. Roston Chase number four నుంచి నెంబర్ సిక్స్కి అయితే వెళ్ళిపోయాడు, రెండు స్థానాలు దిగజారాడని చెప్పుకోవచ్చు. Number seven Romario Shepherd. Romario Shepherd ninth నుంచి సెవెంత్ ప్లేస్కి అయితే రావడం జరిగింది, అంటే రెండు స్థానాలు దిగ యా మెరుగుపరుచుకున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇక number eight Wanindu Hasaranga, number nine Marcus Stoinis and ten Saim Ayub. Next
కాదు, అది దీపం ఉంది, ఇది ఉండే కదా కప్పు. ఇక అది అది ఉంటుంది, ఉండదు.
bowlers, number one
కాదు, దీపం ఉంది, గుడ్డు ఉంది కదా అక్కడ ఇంట్లో సందు.
Jacob Duffy, number two Adil Rashid, number three Akeal Hosein, number four Varun Chakravarthy, number five Adam Zampa, number six Rashid Khan sorry Ravi Bishnoi, number six Ravi Bishnoi. Ravi Bishnoi last వీక్లో ఏక స్థానంలో ఉన్నప్పటికీ తను ఈ వారం మాత్రం ఈ వారం మాత్రం సిక్స్త్లో వచ్చాడు. అయితే గాయస్, నేను మనం పైన మన ఆల్రౌండర్ విభాగంలో ర్యాంకింగ్స్ చెప్పాం కదా, ఫైవ్ సిక్స్లో అంటే ఫైవ్లో లివింగ్స్టన్, సిక్స్లో రోస్టన్ చేజ్ అని చెప్పాను కదా. అయితే వాళ్ళిద్దరూ సంయుక్తంగా ఫిఫ్త్ ప్లేస్లోనే ఉన్నప్పటికీ మనం మాత్రం వాళ్ళిద్దరిని ఫైవ్ సిక్స్గా కన్సిడర్ చేసాము. ఇక నెంబర్ సెవెన్ బౌలింగ్ డిపార్ట్మెంట్లో నెంబర్ సెవెన్ వచ్చేసి Wanindu Hasaranga, number eight Nathan Ellis, number nine Arshdeep Singh and ten Rashid Khan. అయితే ఇక్కడ కూడా ఈ- ఈ- ఆ, రషీద్ ఖాన్, అర్షదీప్ సింగ్ ఇద్దరు కూడా సంయుక్తంగా నైన్త్ ప్లేస్లో ఉన్నప్పటికీ మనం నైన్ టెన్గా కన్సిడర్ చేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇవి ఈ వారం ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.